ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ కృష్ణా జిల్లా ప్రజల ఆకాంక్ష, అనేక పోరాటాలు చేసి మరి ఆమరణ నిరాహార చేసిన తర్వాత ఆనాడు తరలిపోయినటువంటి పోర్టు machilipatnamలోనే మళ్ళీ స్టార్ట్ చేసుకోగలిగాం. గతంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, రోసే గారు కానీ చాలాసార్లు దీన్ని డిలే చేసుకుంటూ వచ్చారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి భూమికి ఉన్నటువంటి అన్ని ఆటంకాలు కూడా తొలగించి రైతులకు కూడా ఎక్కడా లేనట్టు రేటు 25 లక్షల రూపాయలు చొప్పున రైతులకు కూడా ఇచ్చి భూమి ఎక్వైర్ చేసాం, పనులు స్టార్ట్ చేసాం. తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు అసలు పోర్టు గురించి పట్టించుకోకుండా లాస్ట్ ఇయర్లో ఎలక్షన్స్ ముందు కేవలం ఎలక్షన్ డ్రామా కింద, స్టంట్ కింద తాత్కాలికంగా పనులు స్టార్ట్ చేశారు. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఇవాళ పనులు చాలా వేగవంతంగా చేపిస్తా ఉన్నారు. దగ్గర దగ్గర 40% పనులు దగ్గర దగ్గర పూర్తయినాయి, బర్తులు అయిపోతా ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే బ్రేక్ వాటర్స్ కంప్లీట్ అవుతా ఉన్నాయి, ఇవన్నీ కూడా డిసెంబర్ 2026 అంటే అని వాళ్ళు చెప్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా ముందే దాన్ని చేయించడానికి కావాల్సినటువంటి అన్ని కూడా చేస్తాం. 2026లో మధ్యస్థంలో ఇది పోర్టు ఆపరేషన్స్లోకి వస్తుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇది ఒక సెంటర్ ఆఫ్ స్టేట్ కింద అటు తెలంగాణకు దగ్గర పోటుగా, అమరావతికి దగ్గర పోటుగా, అలాగే ఇక్కడి నుంచి ఇన్లాండ్ వాటర్ వేస్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు లాస్ట్ టైం ఇక్కడ విజిట్కి వచ్చినప్పుడు వారు కూడా చెప్పారు, ఇక్కడి నుంచి అమరావతికి ఏదైతే కృష్ణా నదికి ఇది కనెక్టివిటీ తీసుకురాగలిగితే మనకి గేట్ వే ఆఫ్ అమరావతి కింద కూడా మన machilipatnam పోర్టు ఉపయోగపడుతుందని చెప్పి మరి వాళ్ళ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. మరి ఆ కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు ఆల్రెడీ రోడ్స్ కూడా శాంక్షన్ అయిపోయినాయి, రైల్వే ట్రాక్ కూడా శాంక్షన్ అయిపోయింది, అలాగే ఆర్ఓబీలు కూడా రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ కూడా శాంక్షన్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా కనెక్టివిటీ తీసుకెళ్లి విజయవాడ రోడ్డుకి అలాగే 216కి కనెక్టివిటీ చేసుకోగలిగితే ఇటు అన్ని ప్రాంతాలకి, తీర ప్రాంతంలో కూడా, అదేవిధంగా రాయలసీమ తెలంగాణ ప్రాంతానికి కూడా ఇది దగ్గరగా ఉంటుంది కాబట్టి ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని భావిస్తున్నాం. దీంతోపాటు పోర్టు అనుబంధ పరిశ్రమలకు కూడా ఇక్కడ ల్యాండ్ అవైలబిలిటీ ఉంది. దాన్ని కూడా అతి త్వరలోనే మంచి మంచి కంపెనీస్ని ఇక్కడ ఇన్వైట్ చేసుకుని వాళ్ళతో ఇండస్ట్రీ స్టార్ట్ చేయాలని ప్లాన్ చేస్తాం.
ఎంతమందికి ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది సార్? ఇప్పుడు పోర్టు కావచ్చు, పోర్టు అనుబంధ పరిశ్రమలు కావచ్చు, వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో.
ఇప్పుడు పోర్టు స్టార్ట్ అయినాకనే అవన్నీ తెలుస్తాయి. ఎందుకంటే పోర్టు కంటే బిఫోర్ కూడా చెప్పడం అంచనాలకు వీలవుతుంది. కీలకమైన ఘట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు అయినాయి.
కాకినాడ పాపులేషన్ ఎంత పెరిగింది, కృష్ణపట్నం మన కళ్ళ ముందు చూసాం. గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాల వల్ల పీపీపీలో ఆ రోడ్ పూర్తి చేయడం వల్ల ఇవాళ అక్కడ ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వచ్చింది. 2-3 లక్షలు ఉన్నటువంటి నెల్లూరు పాపులేషన్ ఇవాళ 10 లక్షల దగ్గర దగ్గరికి దాటిపోతా ఉంది. అంటే డెఫినెట్గా ఫ్యూచర్ దీనికి ఒక పోర్టు ఉన్న ప్రాంతాల్లో, అందుకనే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చెప్తాను, తీర ప్రాంతంలో ఒక 20 పోర్టులు డెవలప్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తున్నారు. గౌరవ మంత్రి గారు కూడా దాని మీద కూడా మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అతి త్వరలో అన్ని కూడా పూర్తి చేసుకుని జరుగుతుంది.